Hi O G fans, Washi o washi అసలు ఆ సాంగ్ ఏంటో, ఆ రెస్పాన్స్ ఏంటో, ఇప్పుడంతా అదే ఫీవర్. తెలుగు లిరిక్స్ అంటే కాదు, అర్థమయ్యే భాష అంటే లేదు, కానీ ఎందుకింత రెస్పాన్స్? సింపుల్ ఆన్సర్ అబ్బా, పవర్ సునామీ, ఒరిజినల్ గ్యాంగ్స్టర్. అక్కడ మనకు చాలా మంది స్టార్స్ ఉన్నారు. మనకు ఆ స్టార్ ఎలివేషన్ చూస్తే సినిమా కోసం చేసినట్టుగా అనిపిస్తాయి, ఎంజాయ్ చేస్తాం. కానీ ఒక పవర్ స్టార్కి ఏ ఎలివేషన్ ఇచ్చినా రియల్ లైఫ్తో కనెక్ట్ అవుతాం. నాకు కొంచెం తిక్కుంది, కానీ దానికి లెక్కుంది. అంటే అరే అది సినిమా డైలాగ్ కాదు, అదేరా పవన్ కళ్యాణ్ అంటే అని అనిపిస్తుంది. నేను ట్రెండ్ ఫాలో అవ్వను, సెట్ చేస్తా అని అంటాడు. అప్పుడు కూడా అరే కరెక్టే కదా అని, నిజమే కదా అని ఒప్పేసుకుంటాం. మనల్ని ఎవడరా ఆపేదంటే సినిమా డైలాగ్ కాకపోయినా దానమ్మ ఆ డైలాగ్ తెగ వాడేసుకుంటున్నాం. అది పవర్ స్టార్ మానియా. అలాంటోడు మళ్ళీ మైక్ పట్టి పాట పాడితే ఎలా ఉంటుంది? అది రియల్ లైఫ్కి కనెక్ట్ కాకుండా ఉండగలుగుతామా? ఓజీకి ఓమి వార్నింగ్ ఇస్తూ హ్యాపీ బర్త్డే చెప్పాడు, చూసాం కదా. మరి ఓజీ ఊరుకుంటాడా? ఇప్పుడు ఓజీ కూడా ఓమికి పవర్ఫుల్ వార్నింగ్ ఇచ్చాడు, అది కూడా జపనీస్ పద్యంతో. దీన్ని హైకు అంటారు. దెబ్బకు హైప్ పెరిగిపోయింది. అయితే ఈ పద్యం లిరిక్స్ సినిమా కోసం మాత్రమే కాదండోయ్, ఏపీ పొలిటికల్ చిత్రాన్ని చూపిస్తుంది. అయితే ఓజీ అంటే పవర్ స్టార్, మరి ఓమి అంటే ఎవరో తెలుసు కదా. ఓషి ఓ ఓషి, ఇది ఓజీ స్టార్ట్ చేసిన వార్నింగ్. జపనీస్ లిరిక్స్ మనం పాడలేం, కానీ దాని అర్థం తెలుగులో చెప్తా. ఓమి ఎగిరెగిరి పడుతున్నావు, నిన్నెలా నేలకు దించాలో నాకు బాగా తెలుసు. రెండు చోట్ల ఓడిపోయాడు, రెండు చోట్ల ఓడిపోయాడని బులుగు బ్యాచ్ ఎగిరెగిరి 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 పడ్డాడు. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో ఎగిరి ఒక్క దెబ్బ కొడితే బ్యాచ్ బ్యాచ్ అంతా నేల నాకేశారు. ఓషి అంటే వైల్డ్ ఈగల్ అని అర్థం, తెలుసు కదా. నూట యాభై ఒక్క స్పీడ్లో తిరిగిన ఫ్యాను ఇలాంటి వైల్డ్ ఈగల్ని ఓడించాలంటే ముందు దాని రెక్కలను నరికేయాలి. పవర్ సునామీ దెబ్బకు ఫ్యాన్ రెక్కలే విరిగిపోయాయి. ఇక సెకండ్ లైన్లోకి వస్తే, ఈగల్ ఎగరలేక నేలపై పడిపోతే దాని కళ్ళు కనపడకుండా చేయాలి. చూస్తున్నాం కదా, ఎందుకు ఓడిపోయామో తెలుసుకోలేక ఈవీఎంల మీద నెట్టేయడము, అలానే అసలు కనీసము తప్పెక్కడ జరిగింది దాని అసలు విశ్లేషించుకొని నిజం వెతుక్కోలేనంత గుడ్డితనంలో ఉండిపోయారు. ఇక థర్డ్ లైన్ విషయానికి వస్తే, పడిపోయిన ఈగల్ కాళ్లను నరికి కదలకుండా చేయాలి. రియల్ లైఫ్లో అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని చెప్పిన వాళ్లను అసెంబ్లీకే రాకుండా కింద కూర్చోబెట్టాడు. ఆఖరికి గెలిచిన వాళ్ళు కూడా అసెంబ్లీకి రాలేని పరిస్థితి తెచ్చాడు. ఇక సూపర్ సిక్స్ సక్సెస్తో అసలు ఎక్కడ కూడా చిన్న నిరసన చేసే ఛాన్స్ కూడా లేకుండా చేశాడు. ఇక నాలుగో లైన్ విషయానికి వస్తే, కదలకుండా పడిన ఈగల్ని దాని గుండెను తీసిపడేయాలి. అది ఓడించే పద్ధతి. ఇది ఆ పద్యం తాలూకు అర్థం. రియల్ లైఫ్లో హిందుత్వ వ్యతిరేక ప్రచారం చేసి దళిత ఓటు బ్యాంకు మా గుండె అనుకునే పేటీఎం బ్యాచ్కు ఇప్పుడు అడవి బిడ్డలకు రోడ్లేసి డోలీ మూతలు లేకుండా చేసి వాళ్ళ గుండెకు దగ్గరై ఫ్యాన్ పార్టీ గుండెను పీకేస్తున్నాడు. నలభై పర్సెంట్ ఓట్ బ్యాంక్ అనుకున్న బులుగు బ్యాచ్ గుండె మీద పెద్ద గుణపంతో దించాడు. అర్థమైంది కదా? ఇది ఓషి ఓ ఓషి లిరిక్స్ కు political flavour, real meaning. Thank you.